మరణించడం జరిగింది. ఆ పైన సీట్ ఉంటే రిప్లై చేస్తుంటే ఆ పైన వాళ్ళు చనిపోతే ఇక కాకినాడ నుంచి రావాలి కాబట్టి వాళ్ళకి మినిమం కావాల్సినటువంటి ట్రాన్స్పోర్ట్ తెలియదు.
పై ఎక్స్గ్రేషియా పై నిరవ నిరాహార దీక్ష నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సంగారెడ్డి కలెక్టర్ ఆఫీసు దగ్గర నిరా నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఎక్స్గ్రేషియా సంవత్సరం అవుతుంది. ఎక్స్గ్రేషియా గీతాకార్మిక చెట్టు నుంచి కింద పడి చనిపోయిన వాళ్లకు ఇప్పటికీ ఎక్స్గ్రేషియా ఇవ్వ ఇవ్వడం లేదు. లష్కరు దాన్ని హైదరాబాద్లో ముఖ్యమంత్రి పోయిన సంవత్సరం ఇదే పద్నాలుగు తారీఖు నాడు గిట్ట ఎక్స్గ్రేషియా గీతా కార్మికులకు తొమ్మిది కోట్ల చిల్లర చెల్లిస్తామని చెప్పి సంవత్సరం అవుతున్న ఇప్పటి వరకు చెల్లించలేదు. అట్టి ఎక్స్గ్రేషియా చనిపోయిన గీతా కార్మికులకు చెల్లించాలని నిరాదీక్ష చేపట్టడం జరిగింది. అదేవిధంగా గీతా కార్మికులపై నిత్యము దాడులు ఎక్సైజ్ అధికారులు దాడులు చేస్తున్నారు. దాడులు అరికట్టాలి. గీతా కార్మికులకు పెన్షన్లు ఇప్పటి వరకు గిట్ట చాలామంది గీతా కార్మికులకు పెన్షన్లు యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఇప్పటి వరకు చాలా రోజుల ఇవ్వడం లేదు. గీతా కార్మికులకు యాభై సంవత్సరాలు నిండిన వాళ్లకు గీతా పెన్షన్ ఇవ్వాలి. అట్లాగే గుర్తింపు కార్డులు ఒక సొసైటీలో ఒక సభ్యుడున్న, ఓ టీఎఫ్టీ లైసెన్స్ దారుడున్న వాళ్ళ గిట్ట గుర్తింపు అనేది లేదు. గుర్తింపు కార్డులు గిట్ట ఇవ్వాలి అనేది ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే గీతా కార్మికులకు లైసెన్సులు, టీఎఫ్టీ లైసెన్సులు కానీ ఈ పటాన్చెరు మండల్లో ఇప్పటి వరకు గిట్ట ఆ సిఐ వచ్చి ఇప్పటి వరకు గిట్ట పటాన్చెరు ఏరియాలో టీఎఫ్టీ లైసెన్సులు గిట్ట ఓ పది పన్నెండు మంది అప్లికేషన్లు పెట్టుకున్న ఇప్పటిగడ్డ అధికారులు స్పందించడం లేదు, టీఎఫ్టీ లైసెన్సులు ఇవ్వడం లేదు. వెంటనే టీఎఫ్టీ లైసెన్సులు ఇవ్వాలని గిట్ట మేము డిమాండ్ చేస్తున్నాము. అదే అదేవిధంగా గీతా కార్మి గీతా కార్మికులకు సరి అయిన ఈ చెట్లు గీ చెట్లు నాటేదందుకు ఐదు ఎకరాల భూమి జీవో ప్రకారం ఐదు వందల అరవై జీవో ప్రకారంగా ఐదు ఎకరాల భూమి ఇవ్వాలి గీత కార్మికులకు. అయినా గీత కార్మికులకు ఆరూరు ప్రాంతంలో కొన్ని ఎకరాలు పద్దెనిమిది ఇరవై సొసైటీలకు కేటాయించారు. ఇప్పటిదాకా ఎవరికి గిట్ట భూమి చూపెట్టలేదు, పట్టాలు ఉన్న భూమి చూపెట్టలేదు. గీతా కార్మికులకు చెట్లు పెంచుకోనీకి ఐదు ఎకరాల భూమి జీవో ప్రకారంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ.
గీతా కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, గౌడ సంక్షేమానికి నిధులు కేటాయించాలని కోరుతూ నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు గీతా కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఈత తాటి చెట్లు గీసుకొని చెట్లు ఎక్కే సందర్భంలో సుమారు ఏడు వందల పది మంది చనిపోవడం జరిగింది. మరి వారికి ప్రభుత్వము ఇప్పటి వరకు సుమారు పంతొమ్మిది కోట్ల పైచిలుకు నిధులు మంజూరు చేయాలి, ఈ ఈ రోజు వరకు మంజూరు చేయలేదు. మరి స్వయాన ముఖ్యమంత్రి గత సంవత్సరము జూలై పద్నాలుగో తేదీన లష్కర్ గూడాలో జరిగిన గీతా కార్మికుల సేఫ్టీ మోకుల ప్రారంభ సభలో మరి వెంటనే ఈ రోజే రిలీజ్ చేస్తా అని చెప్పి చెప్పిండు. కానీ సంవత్సరం అయినా ఈ రోజు వరకు ఒక్క రూపాయి యొక్క బాధ్యతను అందలేదు. అందుకే ఈ సందర్భంగా మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఎక్సైజ్ మినిస్టర్కు, బీసీ మినిస్టర్కు అందరికీ ఏదైతే బాధ్యతలు ఉన్నారో వారికి వెంటనే ఎక్స్గ్రేషియా మంజూరు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి దాంతోపాటు మరి ఈ ఐదు వందల అరవై జీవో ప్రకారం మరి ఈరోజు రియల్ ఎస్టేట్ పెరిగిపోయి అనేక చోట్ల ఈత తాటి చెట్టు నరికివేతకు గురవుతూ ఉన్నాయి. మరి రాబోయే రోజులలో వృత్తి చేసుకునే ప్రమాదం ఉంది. కన్ అందుకే ఐదు వందల అరవై జీవో ప్రకారం ప్రతి సొసైటీకి ఐదు ఎకరాల ప్రభుత్వ భూమి ఇవ్వాలి. మరి ఒకవేళ లేనిచో ప్రభుత్వమే కొనివ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.